Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ ఇస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఇక దీనికి సంబంధించి ఉచిత కరెంటుకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ పత్రాలు అంటూ ఉండాలండి. ఈ పత్రాలు ఉంటేనే మీకు ఫ్రీ కరెంట్ అనేది వస్తుంది, లేకపోతే మనకు ఫ్రీ కరెంట్ అనేది రాదు. కాబట్టి మనకి ఫ్రీ కరెంట్కి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి వెంటనే లైక్ చేసేయండి. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. మీ మొబైల్కే నోటిఫికేషన్ అనేది వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా యాదు మరవకుండా మీరు యాదించుకుని వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి తెలిసిన వాళ్ళకు షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఎప్పుడెప్పుడు అని తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ ఉచిత కరెంటు కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే అనేక పథకాలకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. ఇక తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో కూడా మనకు ఏవైతే మనకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, అలాగే ఉచిత కరెంటుకు సంబంధించి కానీ, రైతు రుణమాఫీకి సంబంధించి కానీ, రైతు బంధుకు సంబంధించి కానీ, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలకు సంబంధించి కానీ, ఇలా అనేక వాటి గురించి అయితే చర్చలు అయితే జరిగాయి. ఇక అసెంబ్లీలో కొన్ని పథకాలకైతే ఆమోదం తెలపడం జరిగింది. ఈ పథకాలన్నీ కూడా ఈ నెల చివరిలోపు అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇందులో మనకు ఈ ఉచిత కరెంట్ అనేది ఒకటనమాట. ఈ ఉచిత కరెంటుకు సంబంధించి కనుక ఈ పత్రాలు ఉంటేనే ఈ ఉచిత కరెంటుకు అర్హులు అవుతారని తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఒకవేళ ఏ ఏ పత్రాలు ఉండాలి, ఈ పత్రాలు లేకపోతే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. ఇక వన్ బై వన్ మనం చూసుకున్నట్లయితే గృహజ్యోతి పథకంలో భాగంగా 200 యూనిట్ల ఉచిత కరెంటు పొందాలనుకునే వారికి ప్రభుత్వం అయితే మనకు కీలక సూచనలు అయితే చేసింది. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కలిగి ఉన్నట్లు రుజువు చూపించాల్సి ఉంటుందని, లేకపోతే ఆధార్ అథెంటికేషన్ చేయించుకోవాల్సి ఉంటుందని పేర్కొందనమాట. ఇక ఆధార్ లేనివారు వెంటనే ఆధార్ కోసం దరఖాస్తు చేసుకోవాలని, ఆ తర్వాత పథకానికి అప్లై చేసుకోవచ్చని కూడా తెలిపిందనమాట. ఇక మొత్తానికి చూసుకుంటే ఖచ్చితంగా మనకు ఏదైతే మనకు అన్నిటికీ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలండి. ఇప్పుడు ఎవరికైతే ఈ గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత కరెంటు కావాలో వారందరూ కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలంట. ఒకవేళ మీకు కరెంటు మీటర్ ఎవరి పేరు మీద ఉంటుందో వారి పేరు మీద మీకు ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఒకవేళ మీకు ఆధార్ కార్డు అనేది లేకపోతే ఖచ్చితంగా మీరు ఆధార్ అథెంటికేషన్ అనేది చేయించుకోవాలి. అలాగే కొత్త ఆధార్ కార్డు కోసం కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక కొత్త ఆధార్ కార్డు కోసం అప్లై చేసుకున్న తర్వాతనే మీరు గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత కరెంటుకు అర్హులవుతారని మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు గృహజ్యోతి పథకం కింద అర్హులు ఎవరైతే ఉన్నారో, అంటే దరఖాస్తు చేసుకోవడానికి ఎవరికైతే అర్హత ఉందో వారందరూ కూడా మనకు ఈ 200 యూనిట్ల ఉచిత కరెంటుకు అర్హులవుతారు. ఇది ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలండి. ఇక ఈ నేపథ్యంలో మనకు ఆధార్ కార్డు కలిగి ఉండాలనేసి అయితే ప్రభుత్వం చెప్పిన వెంటనే కూడా చాలామంది ఏంటంటే ఆధార్ కార్డు కోసం అయితే మనకు ఎగబడడం జరిగింది. ఇక ఇవన్నీ కూడా ఇబ్బందులు అనేటివి ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరిగింది. ఆధార్ కార్డు లేని వాళ్ళ మా పరిస్థితి ఏంటి, మాకు ఎలా ఈ పథకం వర్తిస్తుందని అందరూ కూడా మనకు ప్రభుత్వానికి అయితే విన్నవించుకోవడం జరిగింది. ఇక ప్రభుత్వం వెంటనే కూడా స్పందించి మనకు గృహజ్యోతి పథకం అమల్లో భాగంగా ఇళ్లకు ఉచితంగా కరెంటు సరఫరా చేసే స్కీమ్పై ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఇంటి కరెంటు కనెక్షన్ ఎవరి పేరుతో ఉందో వారి ఆధార్ను సిబ్బందికి అందించాలని కోరింది. ఒకవేళ ఆధార్ లేకపోతే తక్షణమే అప్లై చేసుకుని దాని వివరాలు అందించాలని ముందైతే చెప్పిందనమాట. ఎవరి పేరు మీద కరెంటు కనెక్షన్ ఉంటుందో వారే ఖచ్చితంగా మీటర్ కనెక్షన్, వారు ఖచ్చితంగా ఆధార్ కార్డు లేకపోయినా కూడా ఆధార్ కార్డు అప్లై చేసుకుని ఖచ్చితంగా వారందరూ కూడా మనకు ఆధార్ కార్డు కోసం అయితే అప్లై చేసుకుని ఆధార్ కార్డు అనేది తెచ్చిచ్చి తర్వాత మీరు ఆధార్ కార్డుని చూపించి ఈ పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక అందరూ కూడా ఆధార్ కార్డు కోసం అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధంగా చెప్పిన తర్వాత చాలామంది అయితే ఇబ్బంది పడ్డారు. ఒకవేళ ఇప్పుడు వాళ్ళ పెద్దవాళ్ళ పేరు మీద ఉంటుందండి ఇది కరెంట్ మీటర్ అనేది, వారికి కొత్తగా మ్యారేజ్ అయి ఉంటుంది. ఒకవేళ పెద్దవాళ్ళు ఏదైనా లేకుండా ఉంటే వారి యొక్క పేరు మీదనే మీటర్ అలాగే కొనసాగుతూ ఉంటుంది. అలాంటి వారి పరిస్థితి ఏంటి, వారికి ఆధార్ కార్డు ఉండదు, వారు ఏదైనా చనిపోయి ఉన్నా కానీ అలా ఏదైనా ఉన్నా కానీ వారి పేరు మీద మీటర్ ఉంటుంది. వారు ఏదైనా ఇబ్బంది వల్ల వెళ్ళిపోయి ఉంటారు. అటువంటి వారి పేరు మీద ఆధార్ కార్డు ఉండదు కాబట్టి అటువంటి వాళ్ళు ఏం చేయాలి అనే డౌట్లు అయితే వచ్చాయన్నమాట. అవన్నీ కూడా ప్రభుత్వం కూడా ఆలోచించి వారికి ఆధార్ రాని వారు bank, post office, passbook, driving licence, voter card, ration card, Kisan passbook ఇచ్చి పేరు నమోదు చేసుకోవాలని కూడా సూచించింది. గుర్తుపెట్టుకోండి, ఈ డాక్యుమెంట్స్ మరొకసారి చెప్తాను. బ్యాంక్ అకౌంటు, అలాగే post office passbook, driving licence, voter card, ration card, Kisan passbook ఇవి ఇచ్చి మీరు మళ్ళీ కూడా మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మీకు ఖచ్చితంగా ఈ ఉచిత కరెంటుకు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇవి ఉండాలి. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే ఉచిత కరెంట్ అనేది వస్తుంది. కాబట్టి ఆధార్ కార్డు లేని వారు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీటర్ కనెక్షన్ కనుక నేను గతంలో చెప్పినట్టు మీ పెద్దవాళ్ళ పేరు మీద అయినా ఏదైనా ఉంటే వారికి ఆధార్ కార్డు అనేది లేకుండా ఉంటే, వారు ఒకవేళ లేకపోతే మీరు ఏం చేయాలంటే నేరుగా మీరు మీ కరెంట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీ పేరు మీదకి మీటర్ అనేది మార్చుకోండి, మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అనేది చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డు ఇస్తే వారి యొక్క మీ మీటర్ మీ పేరు మీదకి మారుస్తారు. ఒకవేళ మీ సేవలో కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తు తీసుకెళ్ళి మీ యొక్క కరెంట్ ఆఫీస్లో ఇస్తే మీరు ఈ పథకానికి అంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. కరెంటుకు, ఉచిత కరెంటుకు అప్లై చేసుకుని మళ్ళీ కూడా తీసుకోవచ్చు. నేను చెప్పినటువన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా ఆ డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు లేకపోతే ఈ డాక్యుమెంట్స్ ఉంటే కూడా చాలండి. ఇవన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకుంటే మీకు ఈ ఫ్రీ కరెంట్ అనేది ఈ నెల చివరి వారం నుంచి కూడా అమలవుతుంది. వచ్చే నెల నుంచి మీరు కరెంటు బిల్ అయితే 200 యూనిట్లు వాడిన వాళ్ళు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. మిగతా ఎవరైతే వాడుంటారో వాళ్ళైతే కట్టాల్సి, అంటే 200 యూనిట్ల కంటే ఎక్కువ ఎవరైతే కరెంటు వినియోగిస్తారో వారందరూ కూడా కట్టాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఉచిత కరెంటుకు సంబంధించి. అలాగే మనకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కోసం కూడా అక్క చెల్లెమ్మలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక 500 గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా సంవత్సరానికి మనకు 6 సిలిండర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ఏడాదికి 6 సిలిండర్లు 500 రూపాయలకి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ ప్రక్రియ కూడా మొదలైపోయింది. అంగన్వాడీ ఆశా కార్యకర్తలు అయితే మీ ఇళ్ళకే వచ్చి మీరు ఈ పథకానికి అర్హులా కాదా అనేసి అయితే వారి తేల్చడం అయితే జరుగుతుంది. ఒకవేళ వారు చెప్పిన తర్వాత మీకు అర్హులా కాదని వారు ఒక యాప్లో వివరాలను నమోదు చేస్తారు. ఆ యాప్లో వివరాలు నమోదు చేసిన తర్వాత మీ యొక్క వివరాలన్నీ కూడా సరిగ్గా ఉంటే, అంటే మీరు ఇచ్చిన పత్రాలన్నీ కూడా సరిగ్గా ఉంటే మీరు వెంటనే కూడా ఈ పథకానికి 500 రూపాయల సిలిండర్ కూడా మీకు అర్హులవుతారు. మీకు 500 రూపాయల సిలిండర్కి సంబంధించి కూడా మనకు ప్రతి నెల కూడా ప్రతి సంవత్సరం కూడా 6 సిలిండర్లను అయితే ఇస్తారనమాట. మీరు నెలకు ఒక సిలిండర్ చొప్పున 6 నెలలైనా తీసుకోవచ్చు. లేదంటే మనకు ఏదైనా సరే సంవత్సరంలో 12 నెలల కాలంలో మీరు 6 సిలిండర్లను అయితే వినియోగించుకోవచ్చు అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధమైనటువంటి వ్యవహారాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఒకేసారి మనకి ఫ్రీ కరెంటుకు నేను గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డు లేని వారు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఏదో ఒకటి బ్యాంక్ పాస్బుక్ కానీ, పోస్ట్ ఆఫీస్ పాస్బుక్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, మనకు ఆధార్ కార్డు లేని వారికి రేషన్ కార్డు కానీ ఇవన్నీ కూడా ఉంటే చాలండి. మీకు కిసాన్ పాస్బుక్ కానీ ఇవన్నీ కూడా ఉంటే మీకు ఎంచక్క ఈ ఫ్రీ కరెంటు పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి ఎవరు కూడా కంగారు పడకుండా ఈ ఉచిత కరెంటుకు దరఖాస్తు చేసుకోండి. మీకు కూడా ఈ పథకం అనేది అమలవుతుంది. ఇలాంటి మరెన్నో పథకాలకు సంబంధించి అలాగే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అంటే నిజమైన వార్తలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే వీడియోను షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.